జైగోమాత, అందరికీ నమస్తే. జైగోమాత, అందరికీ నమస్తే. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు మన గురుస్వామి బాలకృష్ణ గారు కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రయాణం చేస్తున్నారు, పాదయాత్ర చేస్తున్నారు, గోరక్ష మహాపాదయాత్ర చేస్తున్నారు. ఆయన ఈ సంకల్పాన్ని ఎందుకు తీసుకున్నారు అంటే, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని, గోరక్ష మనమందరం చేయాలని, గో ఆధారిత వ్యవసాయాన్ని పెంపొందించాలని, గోహత్యలను ఆపాలని, దానికి మనందరం మన సమ్మతిని, మన సహకారాన్ని, మన సహయోగాన్ని అందించాలని చెప్పేసేసి నేను మిమ్మల్ని అందరినీ విన్నవిస్తున్నాను. పాదయాత్ర గురుస్వామి గారు చేస్తారు, వారి బృందం చేస్తుంది. పరోక్షంగా మనం అందరం వారికి సహకరిద్దాం, వారిని గోమాత రక్షించాలని అడుగడుగునా. ఎందుకంటే ఈ పాదయాత్ర నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు చేయబోతున్నారు. నూట అరవై రెండు రోజులు నడిచే ఈ మహాపాదయాత్రలో పదమూడు రాజ్యాలని వాళ్ళు కవర్ చేయబోతున్నారు. ఇందులో వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులన్నింటినీ తట్టుకునే శక్తిని ఆ భగవంతుడు, ఆ గోమాత వారికి ప్రసాదించాలని మనసారా కోరుకుందాం. వారిని అభినందిద్దాం. వారికి మనకు కావాల్సిన సహకారాన్ని మనం అందిద్దాం.